ఒక ఇంట్లో రాత్రి ఒక ముసలామె ఒక్కతే ఉండింది. సడన్గా వంటగది నుండి చప్పుడు వచ్చింది. ముసలామె లేచింది, చూచింది. చూస్తే ఒక దొంగ వచ్చాడు. దొంగ వచ్చినట్టు తెలిస్తే మీరేం చేస్తారు? 100కు ఫోన్ చేస్తారు అనుకుంటా. పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి త్వరగా ఎన్ని పట్టుకపోండి అంటారు. ఈ ముసలామె ఎందుకో గమనించింది, ఈ దొంగ వంటగదికి ఎందుకు పోయాడు? ఎక్కడ అలమారులు ఉంటాయో పెట్టెలు ఉంటాయో ఏమైనా డబ్బులు ఉంటే చూస్తారు, కానీ సాధారణంగా ఈయన వంటగది పోయి మూతలన్నీ తీసి చూస్తున్నాడు. ఏం లేదు అక్కడ, ఏదో కొంచెం ఉండిందేమో. అప్పుడు ఆ ముసలామె ఏమన్నదంటే, ఏం బిడ్డ ఆకలి అవుతుందా అన్నాడు. నిజంగానే ఆకలి అవుతుంది వానికి. ఎక్కడెక్కడ తిరిగి వచ్చాడో ఏం దొరకలేదు ఆ రోజు. మరి ముసలామె లేచి అన్నం పెట్టింది. ఎప్పుడైనా ఎవరికైనా దొంగలకు అన్నం పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చేయొద్దండి. దొంగలను పోలీసు వాళ్ళకు పట్టించిన వాళ్ళు ఉన్నారా? అదైతే ఉంటారు. సరే, ఈ ముసలామె ఏమైనా సరే అన్నం పెట్టింది. అన్నం పెట్టి తింటుండగా సువార్త చెప్పింది. సువార్త చెప్తే ఆ దొంగ నమ్ముకున్నాడు, యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసు ప్రభు మన పాపాల కొరకే సిలువలో చనిపోయాడు, రక్తం కూడా కార్చాడు, ఆ రక్తములో మనలను కడుగుతాడు. తిరిగి లేచిన శక్తి ఎంత గొప్పది అంటే, ఆ యేసు ప్రభు మన హృదయంలో కానీ వస్తే మన జీవితమే మారిపోతుంది. ఈ ముసలామె చేసిన పని ఎంత గొప్పది. ఆమెకు కోపం రాలేదు, పోలీసు వాళ్ళకు ఫోన్ చేయలేదు, తిట్టలేదు. ఏం బిడ్డ ఆకలి అవుతుందా అన్నది. అంటే ప్రేమతో. నిజంగానే దొంగకు ఆకలి అయింది. తర్వాత ఎక్కడ డేక్షలో కొంచెం అన్నం ఉండిందో అన్నం కూడా పెట్టింది. పెట్టిన తర్వాత సువార్త చెప్పింది. సువార్త చెప్తే ఆ దొంగ నమ్మాడు, యేసు ప్రభు నిజమైన దేవుడని, పాపాలు క్షమిస్తాడని, ఎలాంటి వారినైనా క్షమిస్తాడు. అది ముసలామె చెప్పిన సువార్త విధానం. ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడు.
ఒకవేళ నమ్మితే, ఒకవేళ మనస్సు మార్చుకుంటే దేవుడు క్షమిస్తాడు అని ముసలామె తేటగా చెప్పింది. అప్పుడు ఆ దొంగకు ఒక విధంగా క్షమించబడితే మంచిదే కదా. ఇంకా చెప్పింది, క్షమించబడిన వారు ఈ లోకమును విడిచిన తర్వాత పరలోకానికి వెళ్తారు. పరలోకంలో యుగయుగాలు సంతోషంగా దేవునితో, దేవుని ప్రజలందరితో ఉంటారు, నిత్య జీవం పొందుతారు. ఇంకా పరలోకానికి పోయినప్పుడు మంచి శరీరం కూడా దేవుడిస్తాడు, అక్షయమైన శరీరం. ఇంకా ఎన్నడూ నొప్పి కానీ, రోగం కానీ, ముసలితనం కానీ, మరణం కానీ, ఏది ఆకలి కానీ, బలహీనత కానీ ఏది కూడా రాని దేవదూతల్లాంటి శరీరం ఇస్తాడు. బా, యేసు ప్రభుని నమ్మడం అంటే ఇంత గొప్ప ఆధిక్యతనా? ఈ దొంగకు మనసులో ఆశ వచ్చింది, నా తప్పులన్నీ క్షమిస్తాడా? క్షమించిన తర్వాత నేను ఎప్పుడైతే చనిపోతానో అప్పుడు పరలోకంలో చేర్చుకుంటాడా? పరలోకానికి పోయిన తర్వాత రెండవ రాకడలో నాకు ఎప్పటికుండే ఆరోగ్యంగా ఉండే శరీరం కూడా ఇస్తాడా? బా, నేను దాని కొరకే ప్రయాసపడుతున్నా, అసలు ఎక్కడ నాకు దొరకట్లేదు. కానీ ఎన్నిసార్లు డాక్టర్ దగ్గర మందు తీసుకున్నా మళ్ళీ జ్వరం వస్తూనే ఉంది. చనిపోయేది అసలు నాకు ఇష్టమే లేదు. ఇష్టం లేకపోయినా చనిపోతాం. ఈ నొప్పులు, ఈ బీపీలు, షుగర్ అసలు నాకు అసలే ఇష్టం లేదు. ఈ రోగాలు ఎప్పుడు పోతాయా అని ఎదురు చూస్తున్నా. ఆ రోగం లేని నిత్య జీవాన్ని యేసు ప్రభు ఇస్తాడు అని వినగనే దొంగ పూర్తిగా ఇష్టపూర్వకంగా నమ్ముకున్నాడు, సంతోషంగా నమ్ముకున్నాడు. ఇంకా ముసలామెకి చెప్పింది, నేను కూడా దేవుని బిడ్డనవుతాను, నేను కూడా ఈ దొంగతనం కూడా ఇంకా చేయకుండా మంచిగా జీవిస్తాను, మందిరానికి కూడా వస్తాను, ఆరాధన కూడా చేస్తాను. ఇంత మంచి దేవుడు ఇంత మేలు చేస్తాడు, ఇంత క్షమిస్తాడు, ఇంత మంచి భవిష్యత్తు కూడా దేవుడు ఇస్తాడంటే నేను నమ్మకుండా ఉంటానా? నేను నమ్మడమే కాదు, వేరే వాళ్ళకు కూడా చెప్తాను. అది నిజమైన ఆతిథ్యం అంటే అట్లా ఉంటుంది.